పూజారి గారు అక్షయ చేతిరేఖలను బట్టి జాతకం గీసి అమ్మవారి ముందు పెడతారు. ఇక అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అమ్మ, అక్షయ పుట్టు పూర్వతాలు, అక్షయ కుటుంబ సభ్యుల గురించి తెలుసుకోవడం కోసమే ఎప్పుడో పక్కన పెట్టిన విద్యను ఇప్పుడు ఉపయోగిస్తున్నాను. ఆ బిడ్డకు ఇప్పుడు మేము ఎంత చేసినా కూడా తల్లిదండ్రులను తీసుకొచ్చి ఇవ్వలేకపోతున్నాము. వాళ్ళ గురించి తెలుసుకోవడం కోసమే నా ఈ ప్రయత్నం అమ్మ అని పూజారి గారు అమ్మవారికి నమస్కారం చేసుకుని అక్షయ జాతకం గీసిన పేపరు అలాగే తాళపత్ర గ్రంథాలను తీసుకుని పూజారి గారు పరిశీలిస్తూ ఉంటారు. పూజారి గారు తాళపత్ర గ్రంథాలను అక్షయ జాతకాన్ని పరిశీలిస్తూ ఉంటే అక్షయ పూజారి గారికి దొరికినప్పటి నుంచి ఏం జరిగిందో అదంతా పూజారి గారి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. ఏమైందండి అని శాంత అడుగుతుంది. ఎంత ప్రయత్నించినా కూడా అక్షయ పుట్టు పూర్వతాలు తెలియట్లేదు. అక్షయ నా దగ్గరికి ఎప్పుడు వచ్చిందో అక్కడి నుంచి మాత్రమే కనిపిస్తున్నాయి. అంతకుముందు అక్షయ ఏ దిశ నుండి నా దగ్గరికి వచ్చింది? అక్షయను అమ్మవారి ముందుకు తీసుకొచ్చిన మనిషి ఎవరు? అలాగే అక్షయ కుటుంబ వృక్షం గురించి ఏమీ తెలియట్లేదు శాంత అని పూజారి గారు బాధపడుతూ ఉంటారు. ఎలా చూసినా కూడా అక్షయ మనకి దొరికినప్పటి నుంచి జరిగిన సన్నివేశాలే కానీ ఏవి కూడా కొంచెం కూడా జాడ తెలియట్లేదు. ఖచ్చితంగా అక్షయ పుట్టిన తేదీ కావాల్సిందే అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అక్షయ చేతిరేఖలను బట్టి తన జాతకం చూడొచ్చేమో అనుకున్నానండి, ఇలా జరుగుతుందని అనుకోలేదు అని శాంత అంటుంది. ఒక్కటి మాత్రం నిజం, అక్షయ కారణ జన్మురాలు, ఏదో ఒకరోజు ఎవరో ఒక ద్వారా నిజం అనేది తెలుస్తుంది అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు బంటి వాళ్ళు క్లాస్ రూమ్లో కూర్చుంటారు. అప్పుడు బంటి వెనకున్న తన ఫ్రెండ్ని పిలిచి లంచ్ బాక్స్లో ఏం తెచ్చుకున్నావు అని అడుగుతూ ఉంటారు. ఏమోరా అమ్మేం పెట్టిందో నాకు తెలియదు అని బంటి ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. మరి నువ్వేం తెచ్చావురా అని బంటి ఫ్రెండ్ బంటిని అడుగుతుంటే నా క్యారేజ్ అక్షయ తీసుకొస్తుంది అని బంటి చెప్తాడు. ఇక బంటి పక్కన శౌర్య కూర్చుంటుంది. నీకెప్పుడు తిండిగోలైనరా అని అడుగుతుంటే నీకు పెద్ద చదువుగోలైనట్టు అని బంటి అంటాడు. కో కొట్టాననుకో కోటిలో పడతావని శౌర్య అనటంతో నేను కొడితే కోయంబత్తూరులో పడతావు అని బంటి అంటాడు. అప్పుడే క్లాస్లోకి టీచర్ వచ్చి సైలెన్స్ సైలెన్స్ అని చెప్తూ ఉంటుంది. మిమ్మల్ని ఈరోజు కొన్ని జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అడుగుతాను, చక్కగా చెప్పిన వాళ్ళకు చాక్లెట్ ఇస్తాను. టీచర్ చెప్పడంతో నేనే అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తాను టీచర్ అని బంటి అంటాడు. మొదటగా శౌర్య బంటి నుంచి మొదలు పెడదామని టీచర్ అంటుంది. శౌర్య స్టాండప్ అని టీచర్ అనటంతో ఈవిడికి ఏం పని లేదు, మొదట నన్నే లేపుతుందని శౌర్య మనసులో అనుకుంటుంది. ఇండియా గేట్ ఎక్కడ స్టార్ట్ చేశారు అని టీచర్ అడగటంతో అది అది టీచర్ అని శౌర్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే అక్షయ బంటికి క్యారేజ్ తీసుకుని క్లాస్కి వస్తుంది. టీచర్ అడిగిన క్వశ్చన్ విని క్లాస్ బయట నుంచి న్యూఢిల్లీ న్యూఢిల్లీ అని చెప్తూ ఉంటుంది. ఇక టీచర్కి కనిపించకుండా అక్షయ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మళ్ళీ కాసేపటికి నువ్వు కూర్చో శౌర్య, బంటి నువ్వులే మహాభారతానికి మరో పేరేంటి అని అడుగుతూ ఉంటే బంటి తలదించుకుంటాడు. అప్పుడు అక్షయ బయట నుంచి జై సమేత అని చెప్తూ ఉంటుంది. టీచర్ బయటకు చూసేసరికి అక్షయ అక్కడ కనిపించదు.
ఇక టీచర్ అటు ఇటు అక్షయ్ కోసం చూస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ కనిపించకపోవడంతో నెక్స్ట్ అబ్బాయిని పిలిచి రామచరిత మానస రచించింది ఎవరు అని టీచర్ అడుగుతూ ఉంటే ఆ పిల్లాడు తలదించుకుంటాడు. అప్పుడు అక్షయ తులసీదాస్ అని మళ్ళీ టీచర్కి కనిపించకుండా దాక్కుంటుంది. ఎవరక్కడ అని టీచర్ అడగటంతో అక్షయ టీచర్కు కనిపించేలా బయటికి వస్తుంది. ఇలా రా అని టీచర్ పిలవటంతో అక్షయ క్లాస్ రూమ్లోకి వెళ్తుంది. నువ్వు పక్క క్లాసా అని టీచర్ అడగటంతో నేను ఈ స్కూల్ కాదు, అసలు నేను ఏ స్కూల్కి ఇంతవరకు వెళ్ళలేదు అక్షయ చెప్తూ ఉంటుంది. ఈ అమ్మాయి మా ఇంట్లోనే ఉంటుంది టీచర్ అని బంటి చెప్తాడు. ఏ స్కూల్కి వెళ్లకుండా ఇలాంటి ప్రశ్నలకు నీకు సమాధానం ఎలా తెలుసు అని టీచర్ అడగటంతో అక్షయ నా బుక్స్ చదువుతుంది అని బంటి చెప్పడంతో స్కూల్కి వెళ్లకుండా బుక్స్ చదివి ఇంత నాలెడ్జా, అల్లరి, అందము, కాస్ట్లీ కారులో తిరగటం గొప్ప కాదు, అల్లరిపై పెట్టే ఇంట్రెస్ట్ చదువు పైన పెట్టండి అని టీచర్ పిల్లలందరికీ చెప్తూ ఉంటుంది. అక్షయ మీ ఇంట్లో వాళ్ళకు చెప్పి నువ్వు స్కూల్లో జాయిన్ అవ్వు, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని టీచర్ చెప్పడంతో సరే టీచర్ నేను వెళ్తాను అని అక్షయ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక శౌర్య మాత్రం నన్నే అవమానపరుస్తావా, నీ సంగతి లంచ్ బ్రేక్లో చూసుకుంటాను అని మనసులో అనుకుంటుంది. ఇక లంచ్ బ్రేక్ అవుతుంది. అందరు కూడా లంచ్ చేయడం కోసం వస్తారు. బంటు ఈసారి నువ్వే క్లాస్లో ఫస్ట్ రావాలి అని అక్షయ చెప్తూ ఉంటుంది. నేను ఫస్టే వస్తున్నా కదా అని బంటి అంటాడు. చదువులో ఫస్ట్ రావాలి అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇందాక నేను టీచర్ పొగిడేసరికి నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావా, నీ సంగతి చెప్తా ఉండు అని శౌర్య మనసులో అనుకుంటుంది. ఇక బంటి భోజనం పూర్తయిపోయి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళేసరికి అక్షయ్ కూడా బంటి వెనకే వెళ్తుంది. అప్పుడు బంటి లంచ్ బాస్కెట్లో శౌర్య ఎవరో చూడకుండా డబ్బులు పెట్టేస్తుంది. ఇక బంటి భోజనం పూర్తవగానే సరే బంటు నేను వెళ్తాను అని అక్షయ చెప్తుంది. బాయ్ శౌర్య అని అక్షయ చెప్తూ ఉంటే టీచర్ టీచర్ అని అక్షయ గట్టిగా అరుస్తూ ఉంటే టీచర్స్ అంతా కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది అని అడుగుతుంటారు. టీచర్ నా డబ్బులు పోయాయి అని శౌర్య చెప్పడంతో ఎంత అని టీచర్ అడుగుతుంది. థౌజండ్ రూపీస్ అని శౌర్య చెప్పడంతో థౌజండ్ రూపీస్ నువ్వు ఎందుకు తీసుకొచ్చావు స్కూల్కి అని టీచర్ అడుగుతుంది. బుక్స్ కొనుక్కోవాలంటే మా నిహార్కి ఇచ్చింది అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఈసారి ఎప్పుడు డబ్బులు తీసుకురాకు, బుక్స్ కావాలంటే మీ పేరెంట్స్ని వచ్చి కొనుక్కెళ్ళమను అని టీచర్ చెప్తుంది. ఎక్కడైనా పడ్డాయేమో ఒకసారి అందరూ కూడా చెక్ చేయండి అని టీచర్ చెప్పడంతో లేదు టీచర్ ఎవరో కావాలని దొంగతనం చేసినట్టు అనిపించింది అని శౌర్య చెప్తూ ఉంటుంది. మర్యాదగా డబ్బులు ఎవరు తీసుకున్నారో ఇచ్చేయండి, లేకపోతే బ్యాగ్స్ చెక్ చేస్తామని టీచర్ చెప్పడంతో ఎవరు ఏమీ మాట్లాడరు. బ్యాగ్ చెక్ చేద్దాం పట్టండి అని పిల్లలందరూ బ్యాగ్స్ కూడా చెక్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్షయ బ్యాగ్ చెక్ చేయడంతో అక్షయ్ బ్యాగ్లో డబ్బులు దొరుకుతాయి. బంటి నేను తీయలేదు టీచర్ అని చెప్తూ ఉంటాడు. బంటి అలాంటి వాడు కాదు టీచర్ అని అక్షయ చెప్తుంది. టీచర్ నాకు కూడా బంటి పైన నమ్మకం ఉంది, బంటి తిండి దొంగతనం చేస్తాడు కానీ డబ్బులు దొంగతనం చేయడు, ఇందాకలా అక్షయ్ నా బ్యాగ్ దగ్గర రావడం నేను చూశాను అని శౌర్య చెప్తూ ఉంటుంది. అప్పుడే అవని అటుగా వెళ్తూ అక్షయ్ని చూసి అక్షయ్ ఏంటి ఇక్కడుంది అని మనసులో అనుకుని స్కూటీ అక్కడే ఆఫ్ చేస్తుంది.
అక్షయ్ దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే టీచర్, అక్షయ ఇందాకలా నిన్ను పొగిడాను, ఈలోపు నువ్వు బుద్ధి చూపించుకున్నావు అని అంటూ ఉంటుంది. టీచర్, నేను దొంగతనం చేయలేదు, నిజం టీచర్ అని అక్షయ చెప్తూ ఉంటుంది. బంటికి బాక్స్ తీసుకొచ్చింది నువ్వు, తీసుకెళ్లేది నువ్వు, మరి ఆ క్యారేజ్లోకి డబ్బులు ఎలా వచ్చాయి అని టీచర్ అడుగుతూ ఉంటే ఏమో నాకు తెలియదు టీచర్ అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని వచ్చి ఏమైంది టీచర్ అని అడుగుతూ ఉంటుంది. అక్షయ శౌర్య డబ్బులు దొంగతనం చేసింది అని టీచర్ చెప్తూ ఉంటుంది. అక్షయ అలాంటి అమ్మాయి కాదు, చాలా మంచిది అని అవని చెప్తూ ఉంటుంది. ఇప్పటి వరకు నేను కూడా అలాగే అనుకున్నాను, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిందండి అని టీచర్ చెప్తూ ఉంటుంది. ఒకసారి నేను శౌర్యతో మాట్లాడతాను, ఎవరిది తప్పో తెలుసుకుంటాను అని టీచర్కి అవని చెప్తూ ఉంటుంది. ఇక అవని తను చెప్పిన విధంగానే శౌర్యను ఇలా రా అని పక్కకు పిలుస్తుంది. నేనెందుకు రావాలి, నేను రాను అని శౌర్య అంటుంది. రా శౌర్య, నీతో మాట్లాడాలి అని అవని శౌర్యను పక్కకు తీసుకెళ్తుంది. అసలేం జరిగింది అని అవని అడుగుతూ ఉంటుంది. నా డబ్బులు అక్షయ కొట్టేసింది అని శౌర్య చెప్తూ ఉంటుంది. నిజం చెప్పు శౌర్య అని అవని అడుగుతూ ఉంటుంది. నిజంగానే చెప్తున్నాను, నా డబ్బులు అక్షయ కొట్టేసింది అని శౌర్య చెప్తూ ఉంటుంది. నిజం చెప్తావా లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటావా అక్షయ? అక్షయ అలాంటి అమ్మాయి కాదు, నాకు బాగా తెలుసు. పోలీస్ వాళ్ళు వచ్చారనుకో అమ్మాయి అని బుజ్జగించరు, లాఠీ తీసుకుని నాలుగు దెబ్బలేస్తే నిజం బయటకు వస్తుంది, అందరినీ కూడా బెదిరించి నిజం చెప్పమని అడుగుతారు అని అవని చెప్తూ ఉంటుంది. నిజం చెప్తున్నాను, అక్షయ దొంగతనం చేసింది అని శౌర్య చెప్తూ ఉంటుంది. సరేలే, ఇప్పుడే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వస్తా, అప్పుడే నిజం బయటకు వస్తుంది అని అవని వెళ్ళబోతూ ఉంటే ఆగు అని శౌర్య అంటుంది. ఏంటి అని అవని అడుగుతూ ఉంటుంది. ఆ డబ్బులు అక్షయ కొట్టేయలేదు, అక్షయ్ వల్ల నాకు రెండుసార్లు అవమానం జరిగింది, అందుకే అక్షయ్ బ్యాగ్లో నేనే కావాలని పెట్టాను అని శౌర్య చెప్తుంది. ఈ మాట అందరి ముందే చెప్పు, ఇలా చెప్పడం తప్పు కాదు అని అవని అంటుంది. శౌర్యని తీసుకుని అవని టీచర్ దగ్గరికి వెళ్తుంది. టీచర్, ఇప్పుడు శౌర్య నిజం చెప్తుంది అని అవని చెప్పడంతో అక్షయ్ వల్ల నాకు ప్రతిసారి అవమానం జరుగుతుంది, అందుకే నేనే కావాలని అక్షయ్ బ్యాగ్లో డబ్బులు పెట్టాను అని శౌర్య చెప్తుంది. శౌర్య, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు, రేపు మీ పేరెంట్స్ని తీసుకురా, రా ప్రిన్సిపాల్ మేడం దగ్గరికి వెళ్దామని టీచర్ చెప్తూ ఉంటుంది. ఆగండి టీచర్, తప్పు చేసిన పిల్లలను క్షమించాలి కానీ అలా దండించకూడదు, అలా దండించడం వల్లే పిల్లలు ఇలా తయారవుతారు, కోపాలు పెంచుకుంటారు అని అవని చెప్తుంది. అక్షయ్పై దొంగ అని నింద నింద వేసినందుకు అక్షయ్కు సమా క్షమాపణ చెప్పించండి, అంతే చాలు అని అవని చెప్పడంతో అక్షయ, శౌర్య కంటే ముందు నేను నీకు క్షమాపణ చెప్పాలి, ఎందుకంటే నిజ నిజాలు తెలుసుకోకుండా నిన్ను నేను నిందించాను అని టీచర్ చెప్తుంది. శౌర్య, నువ్వు కూడా అక్షయ్కు క్షమాపణ చెప్పు అని టీచర్ చెప్పడంతో శౌర్య ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. వద్దు టీచర్, శౌర్య నాకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, శౌర్య మంచిగా చదువుకుని ఇలాంటి పనులు చేయకపోతే అంతే చాలు నాకు అని అక్షయ్ చెప్తుంది.
అక్షయ్ చూడు ఎంత మంచి అమ్మాయో, ఇంతకుముందు మీ అమ్మను క్షమించింది, ఇప్పుడు నిన్ను క్షమించింది. నువ్వు కూడా అక్షయలా మారాలి. ఇదంతా మీ అమ్మ పెంపకం వల్ల నువ్వు ఎలా తయారయ్యావు శౌర్య అని అవని అంటుంది. ఇక ఆ మాటలకు శౌర్య కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక టీచర్ కూడా అందరూ ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పడంతో అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక అక్షయ్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అవని కాసేపు ఆలోచించి అక్షయ ఒక్క నిమిషం ఆగు అని పిలుస్తూ ఉంటుంది. మేడం నన్ను క్షమించండి, మీరు నాకు సహాయం చేసినందుకు కృతజ్ఞత చెప్పకుండా ఏదో ధ్యాసలో ఉండి వెళ్ళిపోతున్నా అని అక్షయ అంటుంది. పర్వాలేదులే అక్షయ అని అవని అంటుంది. Thank you madam అని అక్షయ చెప్తుంది. అక్షయ నిన్ను ఒకటి అడుగుతాను చెప్తావా అని అవని అడుగుతుంది. ఏంటో అడగండి మేడం అని అక్షయ అంటుంది. నీకు ఏదైనా కష్టం వస్తే మీ గుడిలో ఉండే అమ్మ వచ్చి నిన్ను కాపాడుతుందని నువ్వెప్పుడు కూడా ఆ అమ్మని ఎక్కువగా నమ్ముతావు కదా, మరి ఇప్పుడు నీకు కష్టం వస్తే నేను వచ్చి సేవ చేశాను కానీ గుడిలో ఉన్న మీ అమ్మ అయితే వచ్చి సేవ చేయలేదు కదా అని అవని అడుగుతుంది. మా అమ్మే వచ్చి కాపాడింది అని అక్షయ చెప్తుంది. ఎక్కడా అని అవని అడుగుతూ ఉంటుంది. నా ఎదురుగానే ఉంది కదా అని అక్షయ అంటుంది. నేనా అని అవని అంటూ ఉంటుంది. అవును మీరే, మా అమ్మ ప్రతిసారి రావడం ఎలా కుదురుతుంది, నీలాంటి నాలాంటి భక్తులు ఎంతోమంది ఉంటారు, అందరినీ అమ్మ ఒకటే చూసుకోవాలి కదా, అందుకే మీ రూపంలో అమ్మ నా దగ్గరకు వచ్చి నన్ను కాపాడింది. లేకపోతే ఈ టైంలో మీరు ఇటువైపు రావటం ఏంటి, నన్ను చూడటం ఏంటి, నన్ను సేవ్ చేయటం ఏంటి అని అక్షయ అంటూ ఉంటే అవని అలానే చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.